78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌక్ వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా ప్రతి పల్లెల్లో, వాడవాడన, పట్టణాల్లో, నగరాల్లో, దేశవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా సగర్వంగా మన స్వాతంత్రం వచ్చిన రోజు మన జాతీయ జెండాను ఆవిష్కరించుకొని ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్పంచుకున్న మహనీయులను స్మరించుకుంటూ తెల్ల దొరల బ్రిటిష్ పాలకుల పరిపాలనలో మగ్గినటువంటి సందర్భంలో విముక్తి కోసం, మన దేశ స్వాతంత్రం కోసం అనేక మంది మహామహులు మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో శాంతియుత ఉద్యమైతేంది, ఉప్పు సత్యాగ్రహం అయితేనేంది, ఆనాడు అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ చెబుతూ పోతే అనేక మంది వీరుల ప్రాణ త్యాగాలతోటి మనకు స్వాతంత్రం సిద్ధించిన తదుపరి మన స్వాతంత్ర ఫలాలు అందుకునే క్రమంలో ప్రతి ఏటా కూడా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని వర్గాలు ఏకమై ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మొట్టమొదలు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలుకొని లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇందిరాగాంధీ గారు, ఈ విధంగా అనేక మంది మహామహుల నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఆనాటి పాలకుల మధ్య ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం పోరాటం చేసినటువంటి మహానాయకుల యొక్క, మహనీయుల యొక్క చరిత్రను తీసుకొని వారి అడుగుజాడలో నడుస్తూ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలకు బాసటగా అండగా నిలబడి ముందుకు పోయేటువంటి క్రమం. ఇటీవలనే మనకు 10 సంవత్సరాల క్రితం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కూడా రావడం, ఇటీవలనే ప్రజాపాలన కూడా డిసెంబర్ 7న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చి అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి చేస్తున్నటువంటి పనులు కూడా గుర్తు చేసుకొని ముందుకు పోయేటువంటి సందర్భంగా ఈ 15th August నేను గుర్తు చేసుకుంటూ ఈనాడు నాకు అంటే నేను 90లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపిక నుంచి చందుర్తి మండల కేంద్రంలో జాతీయ జెండాను ఆవిష్కరింపజేసే అవకాశాన్ని చందుర్తి మండల కాంగ్రెస్ నాయకత్వం ఇచ్చిన సందర్భంలో ప్రతి ఏటా మధ్యలో 3-4 సార్లు సందర్భంలో తప్ప ప్రతి ఏటా రావడం, ఇక్కడ జాతీయ జెండా ఎగరవేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతో, దేవుడు ఆశీస్సుతో రాజకీయంగా ఒక మెట్టు ఎదిగి ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం ప్రభుత్వ పక్షాన జాతీయ జెండాను ఆవిష్కరించేటువంటి భాగ్యాన్ని వచ్చినటువంటి సందర్భంలో ఈ ప్రాంత ప్రజలకు, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ సేవ చేసే కూడా భాగ్యం కలిగించిన వారికి, భగవంతుడికి, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ అవకాశం ఉన్నప్పుడు కూడా ఈ మొదటి నుంచి ఇక్కడ జాతీయ జెండాను ఎగరవేసేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పని మరి మా మిత్రుల సలహా, కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ నాయకత్వం అంతా కాంగ్రెస్ అధ్యక్షుడితో పాటు జిల్లా పరిషత్ సభ్యుడిగా పనిచేసిన మిత్రులతో పాటు ఇక్కడ టౌన్ పట్టణానికి సంబంధించినటువంటి మిత్రులు అందరూ కూడా పేరు పేరున ఆహ్వానించిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.